సరే జరగ. మిత్రుడు కత్తి నెహ్రూకి తెలంగాణ ప్రోగ్రెసివ్ టీచర్స్ ఫెడరేషన్ రాష్ట్ర కమిటీ పక్షాన శుభాకాంక్షలు. ఈ కత్తి పదునైంది కాదు, శుతిమెత్తని కత్తి. ఇదంతా ఇందాక కూర్చొని చదువుతా ఉన్న అక్షరం అక్షరం ఎక్కడన్నా టీచర్ ఏమన్నా వస్తుంది అంటే చూడలే, నాకు కొద్దిగా అది వెళ్తే అనిపించింది. నువ్వు ఎంత సేవ చేయదలుచుకున్నా కూడా రిటైర్ అయిన తర్వాత చేద్దు, కానీ ఇప్పుడు టీచర్గా ఉన్నావు. మా మిత్రుడు eighty four eighty five teacher training classmate. అప్పటి నుంచి నలభై ఏళ్ళ ఉత్సవాలు ప్రతి సంవత్సరం ఇక్కడ జరుపుకుంటున్నాం, పక్కనే జిఎంఆర్లోనే ఇక్కడ. సరే, మంచి స్నేహం కొనసాగిస్తూ ఉన్నాం. మిత్రుడు చెప్పినట్టుగా ఇవాళ్లే కాదు, పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుంచి ఎనభై మూడు నుంచి డిగ్రీ కాలేజీలో అనేక ఉద్యమాలు చేస్తే మా వెనకున్నది అన్ని వర్గాల వాళ్ళు ఉండగా అసలు వర్గం వాళ్ళు లేరు. చాలా ఉద్యమాలు చూసాం, ఎందుకో అర్థం కావట్లే. ఆ స్పృహ తీసుకురావాలని కోరుతున్నది. అది దేనికైనా పనిచేస్తుంది. ముందు ఇంట్లో నుంచి బయటికి రావడం, బయటికి వచ్చినాక ఉద్యమాల్లో ఉండేటువంటి స్పృహ వస్తే అది వేరు. కానీ బయటికే రాని స్థితి ఇప్పుడు మరీ వాట్సాప్ వచ్చిన ఇంకా ఆగమైపోయినటువంటి యూత్ ఉంది. కాబట్టి ఖచ్చితంగా మీ ప్రయత్నాలు ఫలించాలని చెప్పి మా మిత్రుడు మరిన్ని జన్మదినాలు జరుపుకుంటూ ముందుకు సాగాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటూ thank you.
అరవైవ జన్మదిన శుభాకాంక్షలు. నెహ్రూ గారు గత ముప్పై ఐదు సంవత్సరాలుగా ఉద్యమ సహచరుడు. బహుశా ఇద్దరం కూడా ఒకే కాలేజీలో చదువుకున్నాం వేరు వేరు సంవత్సరాల్లో. సరే, అంతకంటే కూడా అది కుటుంబపరమైన రిలేషన్ కూడా ఉండటంతో సాన్నిహిత్యం పెరిగింది. ఇక్కడ ఉన్న వాళ్ళలో చాలామంది రకరకాల భావజాలాల వ్యక్తులు ఉన్నటువంటి వ్యక్తులు వచ్చాం. సరే, ఇది వేదిక కాబట్టి కాదు కాబట్టి దీని వరకే పరిమితమై మాట్లాడితే బాగుంటుందనే ఉద్దేశంతో మాట్లాడుతూ ఉన్నాం. మిగతా వాళ్ళు కూడా అది గమనించండి. సమయం కూడా తక్కువ ఉంది, చాలామంది ఉన్నారు మాట్లాడేవాళ్ళు. సరే, ఒక రెండు నిమిషాలు మాట్లాడమని చెప్పాడు నన్ను. మా మాట్లాడకపోతే బాధపడతాను, మళ్ళీ లైఫ్ లాంగ్ నీ నెంబర్ డిలీట్ చేస్తాను అంటున్నాడు. ఇందాక మన మిత్రులు ఎవరో చెప్పారు, బహుశా బిచ్చాల తెలుగు రావు అనుకుంటాను. జీవితకాలం ఒకదాన్ని నమ్ముకుని ఉండటం చాలా వరకు కమ్యూనిస్టులనే మనం చూస్తాం. మిగిలిన బూర్జువా పార్టీల్లో కొంతవరకు ఉంటారు, కానీ చివరిలో కానీ మధ్యలో కానీ ఏదో రకమైన డీవియేషన్ వస్తూనే ఉంటుంది. మొదటి నుంచి ఒక బూర్జువా పార్టీలో ఉన్నాడు, చివరి వరకు కూడా మొదట్లో ఏ భావజాలంతో అయితే ఉన్నాడో ఇప్పటి వరకు కూడా అదే భావజాలంతో ఆయన నడపడం అంటే అంత తేలికైన విషయం కాదు.
నెహ్రూలో ఉన్నటువంటి గొప్ప క్వాలిటీ అది అని చెప్పి నేను అభిప్రాయపడతా ఉన్నాను. నేను ఉండొచ్చు, ఆయన యొక్క భావజాలంతో డీవియేషన్ కూడా ఉండే అవకాశం కూడా ఉంటుంది. ఉన్నప్పటికీ కూడా సమాజ ప్రేమికుడు నెహ్రూ. ఈ సమాజంలో ఉన్నటువంటి అత్యంత బలహీన అట్టడుగు వర్గాల యొక్క శ్రేయస్సు కొరకు తను నమ్ముకున్నటువంటి ఫోరం నుంచి ప్రయత్నం చేస్తున్నటువంటి వ్యక్తి.
సతీషు ఎటు అన్న ఇటన్నా బాబు, వాడు ఆడనే తిరుగుతున్నాడు.
కాబట్టి ఇట్లాంటి వ్యక్తుల యొక్క కృషి ఇంకా కొనసాగాలి. చూస్తా ఉన్నాం సమాజంలో మతాలు పోతున్నాయి, కులాలు పోతా ఉన్నాయి, వంశాల వారీగా కూడా సమావేశాలు పెట్టుకునేటువంటి పరిస్థితి కనపడతా ఉన్నది. ఇంక ఇది ఎడుదారి ఎడుదారి చేస్తుందో తెలియనటువంటి పరిస్థితి. ఏదేమున్నా ఇక్కడ ఉన్న వాళ్ళందరి లక్ష్యం ఒకటే కాబట్టి తప్పనిసరిగా ఎవడైతే పీడింపబడతాడో వాళ్ళ కొరకు వాళ్ళ పక్షాన్ని నిలబడి పనిచేయటంలో నెహ్రూ గారితో పాటు మేము కూడా అడుగేస్తామని చెప్పని చెప్తూ వారికి మరొకసారి అరవయవ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాం. Thank you.
Shri Nehru గారి యొక్క ఉపాధ్యాయ శిక్షణ కేంద్రంలో సహ విద్యార్థిని శ్రీమతి నిర్మల గారిని వచ్చేసి మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం. మరి ప్రజెంట్ టీచర్గా ఉపాధ్యాయురాలుగా బాధ్యత నిర్వహిస్తున్నటువంటి శ్రీమతి నిర్మల గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం అండి. ఇప్పటి వరకు నేను చాలామంది వచ్చింది మాట్లాడింది విన్నాను. వీళ్ళందరి పేర్లు నేను ఎప్పుడూ న్యూస్ పేపర్స్లో మాత్రమే చదువుతున్నాను, చూస్తున్నాను. ఇంతమందిని ఇలా ఇక్కడికి పోగేశాడంటే మన గురు మామూలోడు కాదు. ఏ ఎప్పుడైనా ఐదేళ్ళకి ఒక్కసారి, పదేళ్ళకి ఒకసారి మధ్య మధ్యలో గ్యాప్స్ తోటి మాట్లా కలిసినా కూడా ఎప్పుడు కూడా ఏదో ఇంట్లో మనిషి మాట్లాడుకున్నట్లు మాట్లాడుకునేవాళ్ళం.
ఆయన కూడా కూర్చోమను.
మరి వాళ్ళ సోదరి పేరు నా పేరు కలవడం వల్లనో మరి ఎందుకో కానీ ఎప్పుడు కూడా అసలు ఒక ఇంట్లో మనిషిలాగానే ట్రీట్ చేసేవాడు. ఈ బంధం ఇలాగే కొనసాగాలని కోరుకుంటున్నాను. నెహ్రూ మాత్రమే కాదు, విజయ్ కూడా ఇంకా అంతకన్నా ఎక్కువే. ఇంకా ఎక్కువ జన్మదినాలు ఇలాగే వేడుకగా జరుపుకోవాలని మనసారా ఆకాంక్షిస్తున్నాను.
Thank you madam. ఇప్పుడు ఇప్పుడు పిఆర్టీయు జిల్లా అధ్యక్షులు వైవి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. వారికి నెహ్రూ గారికి బర్త్డే విషెస్ చెప్పడానికి ఎక్స్ఎమ్మెల్సీ పూల రవీంద్ర గారు, అదేవిధంగా రెబ్బా శ్రీనివాస్ గారు, సతీష్ గారు, వీళ్ళంతా కూడా పిఆర్టీయు నాయకులు రత్నకుమార్ గారు, వీళ్ళందరూ కూడా జన్మదిన శుభాకాంక్షలు చెబుతున్నారు. ఇప్పుడు పిఆర్టీయు జిల్లా అధ్యక్షులు వైవి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
నాకు ఆప్తుడు మిత్రుడు కత్తి నెహ్రూ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇదే రోజు మా నెహ్రూ మా విజయమ్మ షష్టి పూర్తి కూడా నిర్వహించుకోవడం అనేటువంటిది బహు సంతోషం. అందరూ కూడా ఒకసారి ఇక్కడ ఉన్నవాళ్ళు చప్పట్లతోటి కరతాళ ధ్వనులతోటి ఈ దంపతులు ఇద్దరిని ఆశీర్వదించి దుర్గాకర నిండు నూరేళ్లు సంతోషంగా ఆరోగ్యంగా హాయిగా నెహ్రూ ఈ రోజే కాదు ప్రతి సంవత్సరం కూడా నీ బర్త్డే చేసుకొని మా శ్రీనాడు చూస్తున్నాడు ఎవ్రీడే కూడా శ్రీనన్న ప్రతి సంవత్సరం నువ్వు బర్త్డే చేసుకోవాలి. అమ్మ విజయ రోజు కూడా ఇదే వేదిక మీద వచ్చిన తర్వాత వంద వసంతాలు కూడా కలవాలని చెప్పి కోరుకుంటూ ఎప్పుడు అలానే నవ్వుతూ ఆనందంగా హాయిగా ప్రేమ ఆప్యాయత అనురాగాలు పంచడంలో నెహ్రూకి ఎవరు సాటిరారు. ఎందుకంటే ఎవ్రీడే కూడా పైన క్రిందున్నా కూడా ఎక్కడున్నా సరే గట్టిగా చప్పట్లతో వెళ్తుంటే కొట్టి వైవి అన్న అని చెప్పి పలకరించేటువంటి నిజంగా మరి ఒక తల్లి కడుపును పుట్టకపోయినా కూడా అన్న అన్న అని ఆప్యాయంగా ప్రేమగా పలకరించేటువంటి మంచి గొప్ప గుణం ఉన్నటువంటి మా నెహ్రూ మా విజయ నిండు నూరేళ్ళు కూడా హాయిగా సంతోషంగా ఆరోగ్యంగా జీవించాలి. ఇందరు ఇందరి ఆత్మీయులు పంచుకునేటువంటి నెహ్రూ విజయ మీరు అభినందనీయులని చెప్పి కూడా పిఆర్టీ జిల్లా శాఖ పక్షాన వ్యక్తిగతంగా కూడా మీకు హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. We wish you very very all the best.
Thank you sir. ఇప్పుడు పూల రవీంద్ర.
మరి అన్న నెహ్రూ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలిపే అవకాశం రావడం అదృష్టంగా భావిస్తూ, మరి సోదరుడు మంచి సోషల్ మూమెంట్స్ ఉన్నటువంటి వ్యక్తి, అందరితో కలివిడిగా వెళ్ళేటటువంటి, నేను చాలా రోజుల క్రితం ఈ మధ్య కాలంలోనే కలిసినాం, నేను అనుకుంటా హైదరాబాద్లో, మళ్ళీ ఈరోజు కలిసినాం. అది జన్మదిన రోజు కలవడం చాలా హ్యాపీ. భగవంతుడు అన్నగారి కుటుంబ సభ్యులకు ఆయురారోగ్యాలు కల్పించాలని కోరుకుంటూ మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు.
గారు లింగాల రవికుమార్ గారిని ఒక్క నిమిషం వచ్చి మాట్లాడాల్సి కోరుతున్నాను.
ఏ టైంలో పాశుపతాస్త్రం పాశుపతాస్త్రం బ్రహ్మాస్త్రం బ్రహ్మ.
కత్తి నెహ్రూ అన్నకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఒక పరిపూర్ణమైనటువంటి సామాజిక ఉద్యమ ఉద్యోగ నాయకుడు మిత్రుడుగా నాకు ఉండడం చాలా గర్వకారణం. ఏదైతే ఒక ఉపాధ్యాయుడిగా ఉండి ఎటువంటి కాంప్రమైజ్ లేకుండా ఈ బహుజన ఉద్యమాల్లో కానీ, గౌడ సంఘంలో కానీ, ఇంకా అన్ని కులాలకు సంబంధించినటువంటి ఉద్యమాల్లో కానీ కలిసి ముందుకు సాగడం అనేది ఇది సాహసోపేతమైనటువంటి విషయం.
ఇది ఉద్యోగ నాయకులు అందరికీ కూడా కత్తి నెహ్రూ అన్న స్ఫూర్తి అని కూడా నేను తెలియజేస్తూ, బిఆర్ అంబేద్కర్ ప్రజా సంక్షేమ సంఘంలో అనేక కార్యక్రమాలకి కత్తి నెహ్రూ అన్నని ఆహ్వానించడం జరిగింది. నేను ఏ సభ పెట్టినా ఒక పక్క బీసీ, ఒక పక్క మైనారిటీ, ఒక పక్క ఎస్టీ, ఓసీ, ఇట్లా అన్ని కులాలు సంబంధించి నా సభల్లో ఉంటారు. ఈరోజు నెహ్రూ అన్నది జన్మదిన వేడుకైనా కానీ ఒక బహుజన వాదం, ఒక సామాజిక సిద్ధాంతాన్ని ఈ సందర్భంగా ఆవిష్కరించారు అనేక మంది నాయకులు. చాలా చక్కగా మాట్లాడారు. కాకపోతే సమయం ఒక మీటింగ్ లాగానే అనేక విషయాల మీద సమగ్రమైన చర్చ జరిగింది, కొంత ఆలస్యమైంది. ఏదైనా భవిష్యత్ కాలంలో కూడా ఇంకా వన్ ఇయర్ తన యొక్క ఉపాధ్యాయ వృత్తి ఉన్నది. ఆ సందర్భం కూడా ఇంకా తొందరలోనే ఉంది కాబట్టి భవిష్యత్తులో కూడా ఉద్యోగ విరమణ తర్వాత కూడా తన సామాజిక ప్రస్థానాన్ని కొనసాగిస్తాడు. అందరితో కలిసి అనేక ఉద్యమాల్లో భాగస్వామ్యం అవుతారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా ఆశిస్తూ thank you. జై భీమ్.
ఉండు ఒక్క నిమిషం.
ఖమ్మం జిల్లాలో బీసీ సంఘం బీసీ సంక్షేమ సంఘం ఉండగా ఆ బీసీ సంక్షేమ సంఘం నుంచి విడిపోయి తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం ఖమ్మంలో పెట్టుకొని ఈ తెలంగాణ పోరాటం ఉద్యమం కోసం మేము అహర్నిశలు పాటుపడ్డాము.
ఉన్నాయి ఉన్నాయి ఒక్క నిమిషం.
అలాగే నా మిత్రుడు తమ్ముడు మాకు బ్యాచ్మేట్, ఎందుకంటే మేము డు డుమ్ డుమ్ ఏమంటాం డుమ్మాలు కొట్టుకుంటూ టెన్త్ క్లాస్ పాస్ కావడం జరిగింది. ఆ సందర్భంగా మేమంతా బ్యాచ్మేట్స్ అయ్యాం. రాపత్తి రంగారావు, అలాగే ఒడిబోయి నరసింహరావు గౌడ్, కృష్ణారావు, ఇలాంటి వాళ్ళందరం మేమంతా ఒకే బ్యాచ్. సార్ ఇప్పుడు శర్మ గారు వచ్చిపోయారు, ఆ శర్మ గారు. అయితే సందర్భం ఏమిటంటే తమ్ముడు ఈ జన్మదిన కార్యక్రమం చేసుకోవడం అనేది గొప్ప విషయం.
ఉన్నారు అన్న ఇంకా లింగన్న ఉన్నారు, ఇంకా స్పీకర్స్ అయిపోయారు.
అరవై అందరూ
నేను ఒక్క నిమిషం నేను ఒక్క ఒక్క నిమిషం మాట్లాడు.
అరవై సంవత్సరాల ఇది చాలా గొప్పగా చేస్తుంటారు. కానీ బీసీ సంక్షేమ బీసీ అది ఐక్య వేదిక అయిపోయింది.